అప్పుడు శాంత రిజిస్ట్రేషన్ ఆగిపోతాయి. ప్రతిదానికి నాకెందుకు వచ్చింది లిటిగేషన్ అనుకుంటాడు అనమాట.
ఉమ్,
అదికే అంటే వీళ్ళు పెట్టింది ఒకట్లేండి, ట్వంటీ టూ ఏలు వాటిట్లో ఏమన్నా అవినీతి జరిగితే అది ఎట్లా కనుక్కుంటాడు?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఒకడు వచ్చాడు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమరావతిలోనే నాలుగు లక్షలకి ఐదు లక్షలకి అమ్మారండి భూమి వాళ్ళు.
అవును.
ఏమని చెప్పింది ప్రభుత్వం?
ఉమ్,
మేము తీసేసుకుంటాం కానీ మీకు డబ్బులు ఇవ్వము అంది.
అవును.
అది ఇక అలాంటి భూమిని వేరే వాడు కొన్నాడంటే ఎట్టిచ్చారు వీళ్ళు?
ఉమ్,
తర్వాత ప్రభుత్వం ఏం చెప్పింది? ఎవరి చేతిలో భూమి ఉంటే వాళ్ళకి ఆ ప్రత్యామ్నాయ భూమి ఇస్తానని.
ఉమ్,
అంటే అప్పుడు ఎవరి మీద కేసు పెట్టాలా?
అవును.
ప్రభుత్వం మీద కేసు పెట్టాలి.
అవును.
ప్రభుత్వం చెప్పడం వల్ల వాళ్ళు కోట్ల రూపాయలు నష్టపోయినట్టే కదా. ఒక ఎకరం ఉన్నోడిది ఐదు లక్షలకి పది లక్షలకి అమ్ముకుంటే యువతల వాళ్ళ ఎనభై లక్షలు తొంభై లక్షలు వస్తున్నాయి, లేదా కోటి రూపాయలు వస్తున్నాయి.
ఉమ్, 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 అవును.
అంటే ఆ దళితుడో లేకపోతే ఆ బడుగు బలహీన వర్గాల వాళ్ళు లేకపోతే అదేమంటారు మాజీ సిపాయో వాళ్ళకి అన్యాయం చేసినట్టే కదా అసైన్డ్ వాళ్ళకి.
ఉమ్, ఉమ్,
అది చేసింది ఎవరు? ప్రభుత్వం తన చట్టం ద్వారా.
ఉమ్, ఉమ్.
మరి అప్పుడు వాళ్ళ మీద కేసు పెట్టాలి కదా. అది కదా కుంభకోణం.
అంటే ఒకటి సార్, ఇక్కడ ఇక్కడ ఏసీబీ చెప్తున్నది ఏంటంటే నిన్న ఆ, ఇలాగ ఎవరైతే ఎక్కువ అవినీతికి పాల్పడతారో ఆ అధికారులు కూడా బినామీల పేరుతో ఆస్తులు కొనేసి ఆస్తులు కూడబెట్టేసుకుంటున్నారు. అంటే అవినీతి అధికారిని ఆపడం ఎవరి వల్ల కాదు. ఒకవేళ మహా అయితే ఏసీబీ ట్రాప్ లో పట్టుకుని ఒక ఆరు నెలలు సస్పెండ్ చేస్తున్నారు, మళ్ళీ మామూలుగా వచ్చేస్తున్నారు. వాళ్ళకి ఆస్తులు పూర్తిగా స్వాధీనం చేసుకోవడంతో పాటు శిక్షలు కూడా ఏమైనా పెంచితే ఈ కరప్షన్ అనేది ఏమైనా తగ్గించగలుగుతామా?